Hi friends, welcome to Orey Macha YouTube channel. sri lankaతో జరగబోయే ఫస్ట్ ఓడిఐలో మన టీమిండియా జట్టు యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా సీనియర్ ప్లేయర్ల ఎంట్రీతోని ప్లేయింగ్ 11లో చాలా అంటే చాలా మార్పులు చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా ప్లేయింగ్ 11 విషయాన్ని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీమిండియా ప్రజెంట్ మాత్రమైతే sri lankaతో 3 మ్యాచ్ల T20 series ఆడింది. ఈ 3 మ్యాచ్ల్లోనూ టీమిండియా అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. చివరిదైన T20 మ్యాచ్లో చాలా అంటే చాలా రసవత్తంగా చివరి వరకు సాగిందని చెప్పుకోవచ్చు. చివరికి టైగా ముగిసింది. ముగిసిన వెంటనే సూపర్ ఓవర్ దారితీసిన మ్యాచ్లో టీమిండియా అద్భుతమైన విజయం నమోదు చేసి T20 సిరీస్ని అయితే క్లీన్ స్వీప్ చేయడం జరిగింది టీమిండియా. అయితే ముగిసిన వెంటనే 2 రోజుల తర్వాత ఓడిఐ సిరీస్ అయితే ప్రారంభంగా ఉంది. మరి sri lankaతోని 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్లో భాగంగానే జూన్ 2న కొలంబో వేదిక తొలి ఓడిఐ మ్యాచ్ అయితే జరగనుంది. దీనికోసం అయితే సీనియర్ ప్లేయర్లు అందరూ అయితే రీఎంట్రీ ఇవ్వనున్నారు. T20 world cup తర్వాత విశ్రాంతి తీసుకున్న విరాట్ కోహ్లీ, అదేవిధంగా రోహిత్ శర్మ మాత్రమైతే ఓడిఐ సిరీస్తోని రీఎంట్రీ ఇవ్వనున్నారు. అదేవిధంగా ఇదే ఓడిఐ సిరీస్ తోటి శ్రేయస్ అయ్యర్, అదేవిధంగా కేఎల్ రాహుల్ మాత్రం అయితే మరోసారి అయితే రీఎంట్రీ ఇవ్వనున్నారు ఈ మ్యాచ్తోనే. అదేవిధంగా హర్షిత్ రాణా, అదేవిధంగా కుల్దీప్ యాదవ్ కూడా ఈ మ్యాచ్లో రీఎంట్రీ ఇవ్వనున్నారు. చాలామంది సీనియర్ ప్లేయర్ల ఎంట్రీతోని జట్టులో వచ్చేసరికి ప్లేయింగ్లో చాలా అంటే చాలా మార్పులు చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా వర్క్ లోడ్ నేపథ్యంలో హార్దిక్ పాండ్యా ఓడిఐ సిరీస్కి అయితే దూరం కానున్నాడు. అదేవిధంగా T20 సిరీస్లో ఆడిన కొంతమంది ఆరుగురు ప్లేయర్లు ఓడిఐ సిరీస్కి అయితే సెలెక్ట్ కాలేదు. వాళ్ళు మాత్రమైతే టీం ఇండియాకి అయితే బయలుదేరే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఓవరాల్గా టీమిండియా ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఎవరెవరికి చోటు దక్కే అవకాశం ఉంది అయితే చూసుకుంటే ఓపెనింగ్ పొజిషన్లో రోహిత్ శర్మతో పాటు శుభ్మన్ గిల్ ఓపెనింగ్ పొజిషన్లో అయితే చోటు దక్కనుంది. ఓవరాల్గా మిడిల్ ఆర్డర్లో చూసుకుంటే విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ మిడిల్ ఆర్డర్లో ఆడే అవకాశం అయితే కల్పిస్తుంది. వికెట్ కీపర్ పొజిషన్లో వచ్చేసరికి కొంచెం క్రిటికల్గా ఉందని చెప్పుకోవచ్చు. వరుస మ్యాచ్లు ఆడుతున్న రిషబ్ పంత్కు ఛాయిస్ ఇస్తారా లేకపోతే రీఎంట్రీతోని కేఎల్ రాహుల్కి ఛాయిస్ ఇస్తారని అయితే చూడాలి. మ్యాక్సిమం రిషబ్ పంత్కి రెస్ట్ ఇచ్చి కేఎల్ రాహుల్కి ఛాయిస్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓడిఐ సిరీస్లో వచ్చేసరికి వికెట్ కీపర్గా కేఎల్ రాహుల్ అయితే మ్యాక్సిమం సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ కేఎల్ రాహుల్ సెలెక్ట్ అయితే మరొక పేస్ ఆల్రౌండర్కి అయితే అవకాశం దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే హార్దిక్ పాండ్యా దూరం కావడంతోనే అతని ప్లేస్లో వచ్చేసరికి పేస్ ఆల్రౌండర్ చూసుకుంటే శివమ్ దుబే జట్టులోకి రానున్నాడు. అదేవిధంగా మరొక ఆల్రౌండర్ అయితే స్పిన్ విభాగంలో చూసుకుంటే రియాన్ పరాగ్ ఆల్రౌండర్ కోటాలో వీరిద్దరు కూడా చోటు దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. ఫిఫ్త్ పొజిషన్లో శివమ్ దుబే, సిక్స్త్ పొజిషన్లో రింకు సింగ్ బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత సెవెంత్, ఎయిత్, నైన్త్ పొజిషన్లో చూసుకుంటే ఆల్రౌండర్ పొజిషన్లో అక్షర్ పటేల్ కొనసాగనున్నారు. ఆ తర్వాత స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ బరిలో దిగనున్నారు. అదేవిధంగా పేస్ విభాగం చూసుకుంటే మాత్రమైతే మహమ్మద్ సిరాజ్తో పాటు అర్షదీప్ సింగ్లు పేస్ విభాగాన్ని అయితే పంచుకోనున్నారు. ఒకవేళ ఎక్స్ట్రా పేసర్ కావాలని అనుకుంటే రింకు సింగ్ను పక్కన పెట్టి అతని ప్లేస్లో వచ్చేసరికి హర్షిత్ రాణా తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ రింకు సింగ్ను పక్కన పెట్టకపోతే రియాన్ పరాగ్ను పక్కన పెట్టి అతని ప్లేస్లో వచ్చేసరికి హర్షిత్ రాణా తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11 మాత్రం అయితే ఈ ప్లేయింగ్ 11నే మొదటి ఓడిఐలో పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 విషయానికి వచ్చినట్లయితే ఈ విధంగానే ఉండబోతుంది. మ్యాక్సిమం 90% వరకు ఈ విధంగానే ఉండబోతుంది. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, రియాన్ పరాగ్, శివమ్ దుబే, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్లతో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఈ ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఇద్దరు స్పిన్నర్లు, ముగ్గురు పేసర్లతో బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే sri lanka పిచ్చులు వచ్చేసరికి పూర్తిగా స్పిన్కి అనుకూలిస్తాయి కాబట్టి ముగ్గురు స్పిన్నర్లతో పాటు ఇద్దరు పేసర్లతోనే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది టీమిండియా మాత్రం అయితే. మరి ఈ విధంగానే బరిలో దిగుతుందా లేకపోతే ఏమైనా చేంజ్ చేసే అవకాశం ఉందా అనే విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. రా మహాదేవ్ శంభో శంకర. Thank you.